శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై శ్రీ సచిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై జై సాయి మాస్టర్ శ్రీ చరిత్ర అధ్యాయం పన్నెండు శ్రీ గణేశాయ నమః శ్రీ సరస్వతి నమః నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు అప్పుడు ఆ తల్లి ఉత్తర వాత్సల్యంతో ఇలా అన్నది నాయన నీవు లోకానికి ధర్మం చెబుతావు కదా మరి నీవు కూడా పన్నెండు సంవత్సరాలు బ్రహ్మచర్యం అవలంబించాక గృహస్థువై బిడ్డలు కలిగాక సన్యాసించి లోకానికి ఆదర్శం చూపాలి కదా ఇలా క్షణికావేశంలో సన్యాసం స్వీకరిస్తే వాసనాక్షయమవక మానవులు పతితులవుతారని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి కదా అని ప్రతిమాలింది అప్పుడు వటువైన నరహరి అలనాడు కపిలుడు తల్లికి జ్ఞానోపదేశం చేసిన విధంగా ఆమెకు తత్వం ఇలా బోధించాడు అమ్మా భౌతికమైన శరీరాలు వైభవము అశాశ్వతాలే మరణం లేని వాడంటూ ఎవడూ లేడు మృత్యుదేవత ఎప్పుడూ జీవితాన్ని వెంటనంటే ఉంటుంది యువకులకైనా వృద్ధులకైనా ఈ శరీరం ఎప్పుడు రాలిపోతుందో తెలియదు అప్పిచ్చినవాడు తానిచ్చిన గడువు ఎప్పుడు తీరుతుందా అని లెక్క పెట్టుకుంటున్నట్లు మృత్యుదేవత కూడా మానవుల కాలాన్ని లెక్క పెడుతూ ఉంటుంది రాత్రి పగలు అన్నవి మానవుని ఆయుర్దాయాన్ని ఎగరగొట్టుకొని పోతుంటాయి ఈ శరీరము భార్యాబిడ్డలు గృహము ధనము జీవితము అశాశ్వతమని మరచి అవే ప్రధానం జీవించేవారు పశువుల వంటివారు కనుక ధర్మాచరణ మొక్కటే మానవుల కర్తవ్యం అలాగాక మృత్యును జయించిన వారు మాత్రమే నీవు చెప్పినట్లు విరామంగా జీవించవచ్చు కానీ మానవులు కొద్ది నీరు మాత్రమే ఉన్న సరస్సులోని చేపల వంటివారు ఆ కొంచెం నీరు ఇంకిపోయాక వాటి గతేమిటి ఈ కలియుగంలో మానవునికి నూరేండ్లు ఆయుర్దాయం అందులో సగకాలము నిద్రలోను బాల్యము పరాధీనతల వల్ల కొంతకాలము గడిచిపోతుంది ఇట్టి జీవితంలో ప్రాప్తించే సంపద క్షణకాలం ఉండి వాడిపోయేది కాలచక్రం గర్భంలోని పిండములను శిశువులను బాలులను యువకులను విఘ్నులను దేవతలను సర్వజీవులను లింగివేస్తుంది దేని మీదైనా మమకారం పెట్టుకోవడం ఆత్మవంచనే దుఃఖాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది బయట చర్మము లోపల మాంసము ఎముకలు రక్తము గల ఈ శరీరము నీటి బుడగ వంటిది శరీరము జడము నశ్వరము ఆత్మతి స్వరూపము శాశ్వతము దానికి సుఖదుఖాలు లేవు ఉన్నాయనుకోవడం అజ్ఞానం మాత్రమే సద్గురు కటాక్షం వలన మానవుడి మాయను దాటాలి ఉత్తమమైన మానవ జన్మమెత్తి కూడా ఆత్మకు శ్రేయస్సు చేకూర్చుకొని వాడే నిజమైన ఆత్మవంచకుడు ఆత్మఘాతకుడు బ్రహ్మఘాతకుడు కూడా అమ్మా ఈ మాట సామాన్యుల విషయంలోనే ఇంత వాస్తవమైతే కారణజన్ముడనైన నాకేది కర్తవ్యం విషయ సుఖాలు వదలలేని వారికి నీవు చెప్పినట్లు గృహస్థాశ్రమం తర్వాత సన్యసించడం అనే క్రమం తగి ఉన్నది నాకట్టి విషయవాసనలే లేవు గనుక ధీమంతుడనైన నాకు ఎట్టి విఘ్నాలు రాజాలవు నేను బ్రహ్మచర్యాశ్రమం నుండే సన్యాసం తీసుకుంటాను నన్ను ధ్యానిస్తుండు సంసారాన్ని దాటగలవు అని యశోదకు బాలకృష్ణుడు చూపినట్లు తన దివ్య రూపాన్ని దర్శింపజేశాడు ఆయన ప్రసాదించిన యోగ దృష్టితో ఆమె ఆ మూర్తిని కన్నులారా దర్శించి ఇలా అన్నది స్వామి నీవు పుట్టుకలేనివాడవి బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి బ్రహ్మకు కూడా నీ గుణరూపాలు కొంచెమైనా తెలియరానివి మాయా మోహితురాలనైన మానవ స్త్రీని నాకెలా తెలుస్తాయి ఈ జ్ఞానమైనా నీవు అనుగ్రహించినదే నీవు సత్య సంకల్పుడవు నీ సంకల్పానికి నేనడ్డు చెప్పను లోకహితం చేయడానికే అవతరించిన నిన్ను నా పుత్రుడవని తలచి ఇంట కట్టి పెట్టుకొనడం తగదు అయితే నీ యొక్క ఈ దివ్యమైన ఆకారం నా మనస్సులో స్థిరంగా నిలిచేటట్లు అనుగ్రహించు నాకింకా పుత్రులు కలుగుతారన్నావు ఇంకొక బిడ్డ పుట్టే వరకైనా నీవిక్కడే ఉండు అప్పటి వరకు సన్యసించడానికి నేను అనుమతించను నీవు నా మాట వినకుండా వెళ్ళిపోతే నేను మరణిస్తాను నిన్ను విడిచి నేను బ్రతకలేను అని ప్రార్థించింది అప్పుడు శ్రీహరి అమ్మ నీకొక సంవత్సరంలోగా కవలలు కొడతారు అంతవరకు ఉంటాను గాని ఆ తర్వాత నా సంకల్పానికి అడ్డు చెప్పకూడదు అని ఆమె వద్ద మాట తీసుకున్నాడు అతడు పరమేశ్వరుడన్న జ్ఞానంతో స్వామిని ఆ దంపతులు నిత్యమూ అర్చిస్తుండేవారు చతుర్వేద పారంగతులు శిస్తాస్త్ర నిపుణులు కూడా ఆయన వద్ద విద్యార్థులై కృతార్థులయ్యారు ఆయన ఎందరికో వేదాలు బోధించేవారు పామరులకు ఆయన ధర్మ సూక్ష్మాలు చెప్పేవారు ఇలా సంవత్సరం గడిచేసరికి అంబకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు వారికి మూడు నెలలు రాగానే ఒకరోజు అంబ పిల్లలను ఆడిస్తుంటే నరహరి వచ్చి అమ్మా నేను చెప్పినట్లే వీరిద్దరూ పుట్టారు నీకింకా ఇద్దరు కొడుకులు ఒక కూతురు కలుగుతారు నీ కోరిక ఫలించింది నా మాట నిలబెట్టుకున్నాను కనుక నీవిచ్చిన మాట ప్రకారం నాకు అనుమతిస్తే నేను నా తీర్థయాత్రలకు బయలుదేరుతాను అయితే నీవు మాత్రం నన్ను సంతోషంగా సాగనంపాలి అన్నారు అప్పుడు తల్లిదండ్రులు ఆయనకు నమస్కరించి మేమింతవరకు మాయలో తగులుకొని నీవు మా బిడ్డవనే భ్రాంతితో ఎప్పుడైనా నిష్ఠూరాలాడి ఉంటే మమ్మల్ని క్షమించు నీవే మా కులదైవమని ఇప్పుడు తెలుసుకున్నాము నీవు మా వంశాన్ని ఉద్ధరించడానికి ఇక్కడ జన్మించావు నీవు మా రక్త మాంసాలు పంచుకొనడం ద్వారా మా దేహాలు కూడా పవిత్రమైనాయి ఇక ముందు మా గతేమిటి అన్నారు మీ దర్శనం మాకు ఇంకెప్పటికీ లేకుంటే మేమెలా జీవించగలము అన్నారు అప్పుడు నరహరి మీరెల్లెప్పుడూ నన్ను ధ్యానించండి మీకిక జన్మ ఉండదు అమ్మా నీకు నన్ను చూడాలని ఉంటే నన్ను స్మరిస్తే తక్షణమే నీకు నా దర్శనమవుతుంది ముప్పై సంవత్సరముల తర్వాత నేను మళ్ళీ మీ వద్దకు వస్తాను అని చెప్పాడు అలా తల్లిదండ్రుల అనుమతి తీసుకొని ఆయన తలపై శిరస్నానము కౌపీనము కాషాయంబరము చేత దండము ధరించి లొలికిస్తూ మహాసంతోషంగా బయలుదేరాడు ఆ దృశ్యం చూచిన జనం తొమ్మిది సంవత్సరముల పిల్లవాడు ఇల్లు విడిచిపోవడానికి ఆ తల్లి ఎలా అనుమతిస్తున్నది అని ఆశ్చర్యపోయారు కొందరు ఈయన అవతారమూర్తి ఈయనను కన్న తల్లిదండ్రులు ధన్యులు అన్నారు సాధువులు ఆయన భగవంతుడనే భావంతో నమస్కరించారు ఆ గ్రామస్తులందరూ కొంత దూరం వెళ్ళి ఆయనకు వీడ్కోలు చెప్పి తిరిగి వెళ్ళాక తల్లిదండ్రులు మరికొంత దూరం ఆయన వెంట వెళ్ళారు అక్కడ నరహరి వారికి కర్పూరము వలె తెల్లగానున్న తన దత్తాత్రేయ స్వరూపము తర్వాత శ్రీపాద రూపములను దర్శనమిచ్చారు అది తమ శని ప్రదోష పూజా ఫలితమేనని తలచి ఆ తల్లిదండ్రులు మా జన్మలు ధన్యమయ్యాయి మీరు దయతో మాకు మళ్ళీ దర్శనమివ్వాలి అని వేడుకోగా ఆయన తప్పక మళ్ళీ దర్శనమిస్తాను అని మాట ఇచ్చి వాళ్లను వెనుకకు పంపాడు ఆ దివ్య దర్శన ప్రభావం వలన వారు తమ పుత్ర వ్యామోహం మరచి భక్తిభావంతో వెనుకకు వెళ్లారు నరహరి బదరీనాథ్ దిక్కుగా బయలుదేరి దారిలో ఆనందకాననము అనబడే వారణాసి పట్టణం చేరారు మొదట ఆయన గంగలో స్నానం చేసి ఆత్మస్వరూపమైన విశ్వనాథుని దర్శించారు తర్వాత అచట ఒక యోగ్యమైన స్థలంలో వజ్రాసనం వేసుకొని ప్రాణవాయువు కుంభించి కేచరి ముద్రలో నాదానుసంధాన పరులై కూర్చున్నారు ఆయన నిత్యము మూడు వేలలా మణికర్ణికా ఘట్టానికి వెళ్ళి శ్రద్ధగా గంగా స్నానం చేసి వస్తుండేవారు ఆ క్షేత్రంలో ఉన్న తపస్సులు మునులు సాధువులు ఆయనను చూచి ఆశ్చర్యచకుతులయ్యారు యవ్వనం కూడా పూర్తిగా రాకముందే అంతటి వైరాగ్యము కఠోరమైన తపస్సు చూచి ఆయన పూర్ణుడని తెలుసుకుని నమస్కరిస్తుండేవారు అచ్చటి ఎదులలో వృద్ధుడు శ్రేష్ఠుడు అయిన కృష్ణ సరస్వతి ఆయనకు భక్తితో నమస్కరిస్తుండేవారు ఆయన సాక్షాత్తు అవతార పురుషుడని సన్యాస మార్గాన్ని పునరుద్ధరిస్తాడని ఆయన విశ్వగురుడైనప్పటికీ లోకోద్ధరణ కోసం మాత్రమే ఆదర్శప్రాయుడైన సాధకునికిలా కన్ తపస్సు చేస్తున్నాడని కనుక ఆయన వయస్సులో చిన్నవారైనా జ్ఞానంలో వృద్ధులే గనుక ఆయనకు ఎతులు కూడా నమస్కరించవచ్చునని కృష్ణ సరస్వతి చెబుతుండేవారు చివరకు ఆ కృష్ణ సరస్వతి స్వామి ఆదేశానుసారం ఆయన శిష్యులు నరహరి వద్దకు వెళ్ళి నమస్కరించి స్వామి మీరు పరమేశ్వరులే గాని మానవ మాతృలు గారు సజ్జనులను ధర్మాన్ని ఉద్ధరించడానికి భూమిపై అవతరించారు శ్రీ ఆదిశంకరులు స్థాపించిన సన్యాస మార్గం దాదాపు లుప్తమైంది దానిని మరలా మీరే నిర్దిష్టం చేసి విస్తరింపచేయాలి అధికారులు కాని వారికి ఈ మార్గము భయంకరమైనదైన బుద్ధిమంతులకు సులభంగా ఆత్మానందాన్ని ఆత్మానందమిచ్చే ఈ సన్యాస మార్గాన్ని మీరే మీరే పునరుద్ధరించాలి సన్యాసులమైన మేము ఇప్పుడు మిమ్ములను సేవిస్తే లోకనింద ఏర్పడుతుంది కనుక మీరు కూడా సన్యసిస్తే మేము కూడా మీ సేవ చేసుకోవచ్చు అని ప్రార్థించారు నరహరి వారి ప్రార్థనను మన్నించి సత్సంప్రదాయ సము కొరకు శ్రీకృష్ణ సరస్వతి పాదులను గురువుగా స్వీకరించి శాస్త్ర పద్ధతిన వారి వద్ద సన్యాసం స్వీకరించారు అప్పుడు గురువు ఇచ్చిన దీక్షానామం శ్రీ నృసింహ సరస్వతి తర్వాత ఆయన కొంతకాలం కాశీపట్టణంలోనే ఉండి మానవులకు నాలుగు పురుషార్థాలను ప్రసాదించగల వేదార్థాన్ని భక్తులకు ప్రవచించారు అంతవరకు గురుకథను శ్రద్ధగా వింటున్న నామధారకుడు స్వామి నాకొక సందేహం కలుగుతున్నది విశ్వగురుడైన శ్రీగురునికి ఇంకొకరు గురువు ఎలా కాగలరు గురువుని ఆశ్రయించి ఆయన సాధించవలసినది ఏమున్నది అని అడిగాడు సిద్ధయోగి ఇలా చెప్పారు పూర్వము శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహర్షిని శ్రీకృష్ణుడు సాందీపని మహర్షిని గురువులుగా వరించినట్లే శ్రీగురుడు కూడా శ్రీకృష్ణ సరస్వతి స్వామిని గురువుగా ఎన్నుకున్నారు శ్రీగురు సంప్రదాయం అనాది సిద్ధమైనది దీనికి మూల పురుషుడు సదాశివుడు ఆయన శిష్యుడు విష్ణువు విష్ణువుకు శిష్యుడు బ్రహ్మదేవుడు అటు తర్వాత గురు గురు పరంపర ఇలా కొనసాగింది బ్రహ్మదేవుడి నుండి వశిష్ఠుడు శక్తి పరాశరుడు వ్యాసుడు శుకుడు గౌడపాదుడు గోవింద భగవత్పాదాచార్యులు శంకర భగవత్పాదులు విశ్వరూపుడు బోధ జ్ఞానగిరి సింహగిరి ఈశ్వర తీర్థుడు నృసింహతీర్థుడు విద్యారణ్యుడు మలయానందుడు దేవ దేవతీర్థుడు యాదవేంద్ర సరస్వతి కృష్ణ సరస్వతి ఈ కృష్ణ సరస్వతి స్వామియే శ్రీగురుడని ప్రసిద్ధికెక్కిన శ్రీ నృసింహ సరస్వతి స్వామి యొక్క గురువు తర్వాత శ్రీగురుడు తాము స్వయంగానే పవిత్రులైనప్పటికీ అనేక పుణ్యతీర్థాలు దర్శిస్తూ బదరికాశ్రమం చేరారు తర్వాత ఆయన మేరు పర్వతానికి ప్రదక్షిణంగా సంచరిస్తూ సర్వక్షేత్రాలు దర్శిస్తూ పుణ్యతీర్థాలలో స్నానం చేస్తూ శిష్యులతో కలిసి గంగా సాగర సంగమం చేరారు ఆయన మొదట గంగకు ప్రదక్షిణంగా ప్రయాగ వరకు తటాకయాత్ర చేశారు అది కూడా గంగా ప్రదక్షిణంతో సమానమే అందుకే ప్రయాగను కూడా గంగాసాగరం అంటారు ప్రయాగలో వారికి ఎంతోమంది శిష్యులయ్యారు ఆ క్షేత్రంలో మాధవుడనే బ్రాహ్మణుడికి శ్రీగురుడే స్వయంగా తత్వం ఉపదేశించి సన్యాసం ఇచ్చారు శ్రీ దత్తాయ గురవై నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ్ నమ శ్రీ నృసింహ సరస్వతే నమ అధ్యాయం పన్నెండు సంపూర్ణం జై సాయి మాస్టర్